అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రతిపక్ష పార్టీని కౌంటర్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఆఖరికి కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, లేకపోతే స్పోక్స్ పర్సన్స్ కానివ్వండి, వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీనా భారతీయ జనతా పార్టీనా, ఈ రెండు ప్రతిపక్ష పార్టీ నేతలకు కౌంటర్ చేయడంలో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయారు. Utter flop. వీళ్ళు ఆల్రెడీ 6 గ్యారెంటీలలో ఫెయిల్ అయ్యారు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలలో ఫెయిల్ అయ్యారు, వీరు ఇచ్చినటువంటి 420 గ్యారెంటీలలో ఫెయిల్ అయ్యారు. ఈ కౌంటర్ చేయడంలో కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్ అయ్యారు. మొత్తం ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ కాంగ్రెస్. అసలు ఎందుకు మాట్లాడతలేరని అర్థమైతలేదు. నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. మరి ఎందుకు భయపడుతుర్రు? రేపటి రోజు కేసీఆర్ అధికారంలోకి వస్తే మమ్మల్ని తీసుకుపోయి చెంచల్గూడలో, చెల్లపల్లిలో ఎత్తడేమో, మేము ఎవరెవరైతే ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తున్నామో మా అంతా కూడా మొత్తం జైలు పాలవుతుంది మా బతుకులని అని చెప్పి ఏమైనా భయపడుతుర్రా? లేకపోతే ప్రభుత్వంతో మాకు పని లేదు, మాకు పైసలే పని అని చెప్పి అందరూ పైసల మీద పడ్డరా? లేకపోతే రేవంత్ రెడ్డి ఏడ గంగలో పోతే మాకేంది, మేము సేఫ్ జోన్లో ఉంటే అయిపోతుంది, రేవంత్ రెడ్డి ఎటుపోయినా మాకు సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకున్నారా? ఎందుకు మాట్లాడతలేరు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ఎందుకు నోరు మెదుపుతలేరు? ఎందుకు నోరు విప్పుతలేరు? ఎందుకు ఇట్లా మూసుకొని కూర్చున్నారు? నోరు మూసుకొని కూర్చున్నానికి గల కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీ నేతలు, ప్రతిపక్ష పార్టీ నేతలు, ఓవైపు భారతీయ జనతా పార్టీ, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా తిడుతున్నారు? అధికార పార్టీని ఎట్లా విమర్శిస్తున్నారు? చిన్న గీత పడ్డ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో దడదల ఆడిస్తున్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా చూస్తేనే కాంగ్రెస్ పార్టీ నేతలకు వణుకు పుడుతుంది. అలాంటి నేపథ్యంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతలేరు? ఇప్పుడు ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి టన్నెల్ ఉన్నది. ఆ టన్నెల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో 8 మంది ఇరుక్కోపోయారు. ఆ 8 మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఉన్నారో చచ్చిపోయారు అనేటటువంటి ఒక వ్యవహారం కూడా నడుస్తున్నది. ఆ టన్నెల్ చాలా దారుణమైనటువంటి పరిస్థితి, లోపల మొత్తం బురద కూరుకోపోయింది. లోపటి నుండి ఆ లోపలికి అంటే లోపల ఉన్నటువంటి 8 మంది బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇది కాంగ్రెస్ లో కట్టించినటువంటి టన్నెల్ ఇదంతా. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆ 8 మందిని కాపాడేటటువంటి చేతనైతే లేదు కాంగ్రెస్ అని చెప్పి పొట్టు పొట్టు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు తిడుతురు. తిట్టినప్పుడు అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు బయటకు వచ్చి, లేదా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి, గాంధీ భవన్ పోవడం కూడా మీకు బద్ధకం అయితే మీ ఇంట్లోనే ప్రెస్ మీట్ పెట్టి, ఇంట్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం బద్ధకం అయితే మీ సోషల్ మీడియాలో ఒక వీడియో అన్న పెట్టొచ్చు మీ ఫోన్ తోటి. అరే బాబు, ఎస్ఎల్బీసీ అనేటటువంటి టన్నెలు సడన్ గా జరిగిపోయింది, అదే మేం చేసినటువంటి వ్యవహారం ఏం కాదు, గతంలో నుండి ఇట్లనే ఉంటుండే, కేసీఆర్ దాన్ని పట్టించుకోలేదు, కేసీఆర్ దాన్ని రిపేర్ కూడా చేపించలేదు, అది రిపేర్ చేసిన అయ్యేటటువంటి పరిస్థితి లేదని చెప్పి కేసీఆర్ గతంలోనే చెప్పిండు. ఇప్పుడు మేము కూడా కొంత ఆలోచిస్తున్నాం, దాని గురించి ఆలోచించే వరకే ఇట్లా జరిగిపోయింది, దానికి మనం ఏం చేయలేము కదా, వాళ్ళు 8 మందిని కాపాడేటటువంటి బాధ్యత మేము తీసుకుంటున్నాం, ట్రై చేస్తున్నామని అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరైనా మాట్లాడేటటువంటి అవకాశం ఉందా? మంత్రులు క్లోజ్, ఎమ్మెల్యేలు క్లోజ్, మూసుకొని కూర్చున్నారు ఇంటికాడ.
ఎవ్వరు కూడా ప్రతిపక్ష పార్టీ లీడర్లకు సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ప్రతిపక్ష పార్టీ లీడర్లకు కౌంటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఇదేంది ఎస్ఎల్బీసీ కుప్ప కూలిపోయింది, టన్నెలు మొత్తం ఆగమాగం అవుతుందని చెప్పి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన లీడర్లు మాట్లాడుతున్నారు కదా. అప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి అట్లంటే 1,00,000 కోట్లతో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్కి బర్రెలు పడ్డాయి. మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం కుప్పకూలిపోయేటటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. సుందర్లకు బుంగలు పడ్డాయి. అన్నారం బ్యారేజ్ మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా బీఆర్ఎస్ ఫెయిల్ అయిపోయింది కదా. అప్పుడు ఏం చేసిర్రు? మరి మీరు అధికారంలో ఉన్నప్పుడేమో మంచిది, మేము అధికారంలో ఉన్నప్పుడు చెడైపోయిందా? మీరు చేసింది తప్ప అయితే మేము చేసింది తప్ప అని ఇట్లా మాట్లాడేటటువంటి సోయలేదా కాంగ్రెస్ వాళ్ళకి? ఒక్కడు మాట్లాడడు, ఒక్కడు బయటకు వచ్చి నోరు విప్పేటటువంటి పరిస్థితి లేదు. అందరూ సైలెన్స్. ఈ సైలెన్స్కి మౌనం వెనకాల ఉన్నటువంటి కారణం ఏంది? ప్రతిపక్ష పార్టీ లీడర్లు రేవంత్ రెడ్డిని పొట్టుపొట్టు తిడుతురు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి బాస్, ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రిని పట్టుకొని కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు, బీఆర్ఎస్ పార్టీ నేతలు అందరూ రేవంత్ రెడ్డి దద్దమ్మ, రేవంత్ రెడ్డి చాతగాని సీఎం, రేవంత్ రెడ్డి పనికిరాని సీఎం, రేవంత్ రెడ్డి ఇంకోటి ఇంకోటి అని చెప్పి పొల్లు పొల్లు తిడుతుంటే ఏం చేస్తారు కాంగ్రెస్ లీడర్లు? మీ ముఖ్యమంత్రిని తిడుతుంటే మినిమం బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇచ్చేటటువంటి సోయలేదు, మీకు తెలివి లేదు. మరి ఎందుకు ఇంకా మీరు ఇంకా దేనికి ఇంకా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవాలి పడిపోవాలి పడిపోతుంది పడిపోతుంది పడిపోదా? ఇట్లా ప్రతిపక్షం వాళ్ళు ప్రచారం చేస్తుంటే పడిపోదా? రైతు బంధు వేయలే, రుణమాఫీ వేయలే, 6 గ్యారెంటీలు రాలే, 420 హామీలు రాలే, తెలంగాణ ప్రజలను కొంప ముంచిరు, తెలంగాణ ప్రజలను నిండా ముంచిరు అని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంటే ఒక్క కాంగ్రెస్ వాడు బయటకు వచ్చి లేదు మేము ఇంతమందికి రైతు బంధు ఇచ్చినాం, ఇంతమందికి రుణమాఫీ చేసినాం, ఇంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, ఇగో ఇంతమందికి కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేసినాం, ఇందిరమ్మ ఇల్లులకి ఇంతమందికి ఇస్తున్నాం, ఇంతమందికి పెన్షన్ ఇస్తున్నాం, ఇగో ఇంతమందికి ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి చెప్పే సోయి లేదు, ఒక్కనికి లేదు సోయి. మొన్న రేవంత్ రెడ్డి నారాయణపేటలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆయన చెప్పేదాకా కాంగ్రెస్ పార్టీ లీడర్లకు సోయలేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. అరే ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి ఏంది? అధికారంలోకి వచ్చినటువంటి 15 నెలలలో, 14-15 నెలలలో 20 సంవత్సరాలు రావాల్సినటువంటి వ్యతిరేకత వచ్చింది. 20 years ఒక ప్రభుత్వం అది పరిపాలిస్తే వ్యతిరేకత ఎంత వస్తుందో అంత వ్యతిరేకత ఈ 14 months వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఆ వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది? ఫస్ట్ ప్రతిపక్ష పార్టీ లీడర్, ప్రతిపక్ష పార్టీ లీడర్లే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, బండి సంజయ్ అన్న వీళ్ళు చేయబట్టే మీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి బాస్, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సీఎం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉంటుండే 10 years. BRS party వాళ్ళు చేసినటువంటి 10 years వ్యవహారంలో వాళ్ళు చేసినటువంటి అరాచకం, వాళ్ళు చేసినటువంటి దందాలు కాంగ్రెస్ పార్టీ లీడర్లు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీని పొట్టుపొట్టు తిడుతురు కదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. తిడుతున్నప్పుడు అట్లీస్ట్ కాంగ్రెస్ వాళ్ళు కౌంటర్ ఇచ్చేటటువంటి శాతం కూడా అవుతలేదా? కౌంటర్ ఇచ్చే శాతం కూడా అవుతలేదు, మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఎస్ఎల్బీసీ కుప్పకూలిపోయింది, టన్నెల్ ఆగమైపోయింది, మొత్తం లోపల స్టక్ అయిపోయింది, ఎక్కడికక్కడ మొత్తం బోల్తా పడ్డ విరిగిపోయింది. ఇంకెందుకు 40 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టనెలు. ఆ టనెల్లో 8 మంది ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వాళ్ళని కాపాడే సోయలేదని చెప్పి తిడుతున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలా? సమాధానం చెప్పాలా, ప్రెస్ మీట్ పెట్టాలి, మళ్ళీ బ్యాక్ కౌంటర్ ఇవ్వాలి. ఆ కౌంటర్ ఇచ్చే శాతం అయితే లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోవచ్చు, రేవంత్ రెడ్డి అధికారం క్లోజ్ అయిపోయింది, కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చింది అన్నప్పుడు కాంగ్రెస్ లీడర్లు బయటకు వచ్చి బీఆర్ఎస్ వాళ్ళకు కౌంటర్ ఇవ్వాలి. ఆ కౌంటర్ ఇచ్చే శాతం అయితే లేదు. రైతు బంధు ఎవరికి ఇయ్యలే, రుణమాఫీ అసలు చేయలే, రుణమాఫీ చేసే దమ్ముందా, ఎంతమంది చేసిరని చెప్పి కేటీఆర్ రేవంత్ రెడ్డి తిడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు లెక్కలు అడుగుతుంటే కాంగ్రెస్ వాళ్ళు నిజంగానే దమ్మున్నటువంటి లీడర్లు అయితే కేటీఆర్కి రుణమాఫీ లెక్కలతో సహా, రుణమాఫీ ఎంతమంది చేసిరు, ఎన్ని నియోజకవర్గాలలో చేసిరు, ఎన్ని కోట్ల రూపాయలు చేసిరు లెక్కలతో సహా ప్రెస్ మీట్ పెట్టవచ్చు కదా, లెక్కలతో సహా బీఆర్ఎస్ పార్టీలో కౌంటర్ ఇవ్వచ్చు కదా కాంగ్రెస్ పార్టీ నేతలు తలుచుకుంటే. మరి ఎందుకు తలుచుకుంటలేరు, ఎందుకు కౌంటర్ ఇస్తలేరు? అసలు ప్రతిపక్ష పార్టీని చూసి ఎందుకు భయపడుతుంది అధికార పార్టీ అనేది అర్థమైతలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చారు. ఏమని? రేవంత్ రెడ్డిని తిడుతుంటే, రేవంత్ రెడ్డిని విమర్శిస్తుంటే మీరు ఎందుకు నోరు మెదుపుతలేరు, ఎందుకు నోరు మూసుకొని కూర్చుంటుర్రు, మీరు ఎందుకు మాట్లాడతలేరు, మాట్లాడండి. ప్రతిపక్షం వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే అధికార పార్టీలు కూడా ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇవ్వండి, వాళ్ళపైన గట్టిగా మీరు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి గతంలో హైకమాండ్ చెప్పినప్పుడు కూడా 2-3 రోజులు మాట్లాడారు అంతే ప్రెస్ మీట్ పెట్టి, తర్వాత మళ్ళీ సైలెన్స్, మళ్ళీ సైలెన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా నేనంటే, ఇగో బీఆర్ఎస్ కాంగ్రెస్, కాంగ్రెస్ ఏమో గవర్నమెంట్లో ఉంది, గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఏమో ప్రతిపక్షంలో ఉంది. ఇది ప్రతిపక్ష పార్టీ. అయితే ఇది ఏమవుతుంది అంటున్నా అంటే, ఎవరైనా కూడా తెలంగాణ ప్రజలు ఎక్కువ ప్రతిపక్ష పార్టీకే చూస్తారు, అధికార పార్టీని తక్కువ చూస్తారు, ప్రతిపక్షంలో ఎక్కువ చూస్తారు. ఎందుకంటే నిజాలు వాస్తవాలు చెప్పాలంటే ప్రతిపక్షం వాళ్ళే చెప్తారు, అధికార పార్టీలు కప్పిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతు బంధు ఇయ్యలేదు, రుణమాఫీ చేయలేదు, తర్వాత డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేదు, తర్వాత పెన్షన్ ఇయ్యలేదు, ఫ్రీ బస్సు కూడా మొత్తం దందా నడుస్తుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తూ ఉంటే, వీళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటే జనం నిజమే అనుకుంటారు కదా. పబ్లిక్ నిజంగానే కాంగ్రెస్ పార్టీ దందాలు చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ స్కాములు చేస్తూ ఉంది, ఇవన్నీ ఇయ్యలేదని చెప్పి జనం నిజమే బీఆర్ఎస్ పార్టీలో మాటలు నమ్ముతారు కదా. ప్రతిపక్ష పార్టీ అంటే పబ్లిక్ ఖచ్చితంగా నమ్ముతారు, అరే నిజంగానే కాంగ్రెస్ ఇవి పనులు చేయలేదు కాబట్టి ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారు అనుకొని ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నటువంటి మాటలన్నీ జనాలు నమ్ముతారు. ఏ లేదు ప్రతిపక్షం వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, ఇగో మేము ఇవన్నీ చేసినాం, రైతు బంధు ఇంతమందికి వేసినాము, 3 ఎకరాల లోపు ఇంతమందికి వచ్చింది, రుణమాఫీ 22 లక్షల మందికి చేసినాము, డబుల్ బెడ్రూమ్ లో గిన్ని నియోజకవర్గాలలో కేసీఆర్ కట్టించిన గింత మందికి ఇచ్చినాము, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా గింత మందికి ఇచ్చినాము, పెన్షన్ కూడా గింత మందికి ఇస్తున్నాము, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ గింత మందికి ఇస్తున్నాము, 200 యూనిట్ల కరెంట్ ఇంతమందికి ఇచ్చినాము, తర్వాత మేము 12,000 రూపాయల కౌలు రైతులకు ఇంతమందికి ఇచ్చినాము అని చెప్పి ఒక లెక్కాపత్రం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈ బీఆర్ఎస్ వాళ్ళ ముఖం మీద వేస్తే బీఆర్ఎస్ వాళ్ళు మూసుకొని ఉంటారు, బీజేపీ వాళ్ళు కూడా మూసుకొని ఉంటారు. ఈ సిగ్గు లేదు కాంగ్రెస్ వాళ్ళకి, ఇక్కడ వీళ్ళకి సోయలేదు, ఈడ వీళ్ళకి సోయలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏడ సోయలేక అనవసరంగా ఇబ్బంది పడుతుంది.
ప్రభుత్వం ఎట్లా కూలుతుంది, ప్రభుత్వం పైన ఎట్లా వ్యతిరేకత వస్తుంది అంటే ప్రతిపక్షములు చేసేటటువంటి ప్రచారం నిజమే అనుకుంటారు జనం. నిజమే అనుకొని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తిరుగుబాటు స్టార్ట్ చేస్తారు. ఆ తిరుగుబాటుని మీరు ఏది రెక్టిఫై చేసుకోలేకపోతున్నారు, మీరు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు సైలెన్స్ ఉండరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఎందుకు మౌనవ్రతం చేస్తురా? దేవుణ్ణి మొక్కిర్రా? మేము మౌనంగా ఉంటాం, నోరు మెదపం, నోరు మూసుకొని ఇట్లా ప్లాస్టర్ వేసుకుని ఉంటాం అని చెప్పి చెప్పిర్రా? ఎన్నిసార్లు చెప్పినా కుక్క తోక వంకర అంటే మీ తోక మారతలేదు, గట్లనే ఉన్నారు. ఇంకా మీరు ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పొల్లు పొల్లు తిట్టిరు బీఆర్ఎస్ పార్టీని, మామూలుగా తిట్టలే, తిట్టి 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 ఇప్పుడు అధికారంలోకి వచ్చుంటారు. సేఫ్ జోన్లో మంచి అలసిపోయిర్రా, అలసిపోయి కూర్చుర్రా ఇంటికాడ, ఏసీ వేసుకొని పండుకున్నారా ఇంటికాడ? ఎందుకు ఏమైంది కాంగ్రెస్ లీడర్లకు? ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు బీఆర్ఎస్ పార్టీని? ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు బీజేపీని? బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, అయ్యో కేంద్రంలో మీరు ఇది చేసిరు అది చేసిరు అని చెప్పి కేంద్ర పార్టీని కూడా మీరు గట్టిగా విమర్శించవచ్చు. గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా వీళ్ళు 10 సంవత్సరాలు చేసినటువంటి దందాల పైన, 10 సంవత్సరాలు చేసినటువంటి స్కాముల పైన మీరు నిలదీయొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు. అరే బాబు మీరు 10 years అధికారంలో మీరేం బీకిర్రా బాబు, మేము ఇప్పుడిప్పుడు అవుతుంది కదా మేము అధికారంలోకి వచ్చి మేము ఇంకా చేస్తామని చెప్పి గట్టిగా మీరు చెప్పొచ్చు. ఎందుకు చెప్పలేకపోతుర్రు? ఎందుకు భయపడుతుర్రు? కేసీఆర్ అంటే ఇట్లా గజగజ వణుకుతుర్రా? భయం పుట్టుకుందా? భయం అవుతుందా? ఇవన్నిటి సమాధానం చెప్పుర్రి. అధ్వానమైనటువంటి పరిస్థితి తయారైంది మన తానా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ కథ. ఫస్ట్ మాట్లాడండి అయ్యా బాబు, ఫస్ట్ మాట్లాడండి, బయటకు వచ్చి క్వశ్చన్ చేయండి. అరే బీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు మొత్తం ఇట్లా అగ్గిలేక మండుతుర్రు, మొత్తం ప్రతిపక్ష పార్టీని విప్పుతురు, బట్టలు విప్పుతురు, చెడుగుడు ఆడుతూ ఉంటే ఒక్కడు బయటికి రాడేంది? అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఒక్కడు మాట్లాడేంది బయటకు వచ్చి? ఒక్కడు కూడా బీఆర్ఎస్ పార్టీలు నిలదీయడేంది? అంటే రేవంత్ రెడ్డి ఎటనా పోయి మాకు సంబంధం లేదన్నట్ట. పాపం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఆయన ముఖ్యమంత్రి, ఆయనే మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లు పెట్టి, భారీ బహిరంగ సభలలో, మీటింగ్స్లలో. పాపం ఆయన తీసుకుంటున్నటువంటి రిస్క్ కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎక్కడ తీసుకుంటలేరు. రేవంత్ రెడ్డిని నిండా ముంచుతున్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నిండా మొత్తం పాతాళంలోకి తొక్కేటటువంటి ఆలోచనలు ఉన్నారో ఏందో మరి. ఏ రాని రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఏం కాదు, ఆయన మా ముఖ్యమంత్రి పదవి పోవాల్సిందే, ఆయన ఏడన గంగల గలవని మాకు సంబంధం లేదనేటటువంటి ఆలోచనలు ఏమైనా ఉన్నారా? దీనికి చెప్పండి. అద్మానమైన పరిస్థితి తయారైందండి కాంగ్రెస్ మొత్తం. ఎవ్వరి స్వార్థం వాళ్ళది. ఈ కమిషన్ ఏడొస్తుంది, అప్పు పైసలు ఏడ మింగాలి, ఏడ దంద చేయాలి, ఏడ కబ్జా పెట్టాలి, గిదేనా? కాంగ్రెస్ని సేఫ్ జోన్లో ఉంచుకుందాం, రేవంత్ రెడ్డిని తిడుతురు పలానోళ్ళు, అరే ఎట్లా తిడతారా బాబు అని చెప్పి క్వశ్చన్ చేద్దాం, ఇవన్నీ ఏం లేదండి. ఈ సోయలేదు మన దగ్గర. ఎంతసేపు మింగాల, తీసుకురావాలా మింగాల, అంతే.
ఇప్పటికైనా కాంగ్రెస్ లీడర్లు సోయి తెచ్చుకోండి. ప్రతిపక్షంలో మమ్మల్ని తిడుతుర్రు, ప్రతిపక్ష సోషల్ మీడియాలో మా గురించి ప్రచారం అవుతున్నది, మేము కూడా సోషల్ మీడియాని బిల్డ్ చేసుకోవాలా, గట్టిగా సోషల్ మీడియాని ప్రచారం చేపియాలి, ఈ బుద్ధి ఉండాలి. అరే ఒకానొక టైంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎంత గట్టిగా ఉండేనాయా? ఏడబన్నారు సోషల్ మీడియా వాళ్ళంతా? ఎందుకు మాట్లాడతలేరు సోషల్ మీడియా? ఏడబోయినాయి సోషల్ మీడియాలో వీడియోలు? రేవంత్ రెడ్డి మొన్న ఎమోషన్ క్రియేట్ చేసిండు నారాయణపేటలో. ఆ వీడియో పెట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి గుద్దుతే మస్తు పోతుంది వీడియో. అది కూడా మేమే చెప్పాలి, మళ్ళా అది కూడా మేమే చెప్పాలి, ఇట్లా చేయండి రా బాబు అని కూడా చేయండి. అట్లీస్ట్ కాంగ్రెస్ సోషల్ మీడియా బిల్డ్ చేయండి ఇప్పటికన్నా. అరే మీరు చేయనటువంటి పనులు పక్కన పెట్టారు భయ్, చేసిన పనులు ఏమన్నా చెప్పుకోవచ్చు కదా. మీరు చేసినటువంటి మంచి పనులు అయినా సోషల్ మీడియాలో పెట్టుకొని ప్రచారం చేసుకోవచ్చు కదా. కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు వీడియోలు, కాంగ్రెస్ వీడియోలు. ఎస్ఎల్బీసీ టన్నల్ కానివ్వండి, రైతు రుణమాఫీ, రైతు బంధు కానివ్వండి, రైతుల కష్టాలు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు రేవంత్ రెడ్డిని తిడుతున్నటువంటి వీడియోలు కానివ్వండి, ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. మరి మీరు చేసినటువంటి మంచి పనులు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడంలో ఎందుకు ఫెయిల్ అవుతుంది కాంగ్రెస్? దీన్ని కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నా. చూద్దాం, ఇక ఇలా సోయి గిట్లనే ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.